నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. పేద విద్యార్థుల భవిష్యత్తుతో లాటరీ ఆటలు ఏమిటని ములుగు జిల్లా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ప్రవేశాలపై అనుమానాల మేఘం కురుస్తుందని, పారదర్శకత కోసం ప్రజల గళమని Peddapalli parliament MP contested candidate all India BC SC ST minority సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ ధ్వజమెత్తారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో దళితఅభివృద్ధిశాఖ ఆధ్వర్యంలోజరిగిన ఒకటవ తరగతి ప్రవేశ లాటరీ పద్ధతి ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిందని అన్నారు. తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ ఒకే స్వరమని, ప్రక్రియలో పారదర్శకత ఎక్కడా అని విమర్శించారు. అర్హులైన విద్యార్థుల పేర్లు తల్లిదండ్రుల సమక్షంలో ఒక్కొక్కటిగా రాసి బాక్సులో వేశారా అని, పత్రాలపై సంతకాలు తీసుకున్న తర్వాతే చీటీలు వేశారా అని, బాక్సులో వేసిన ప్రతి పేరును అందరికీ చూపించారా అని, చీటీలు వేసే ముందు మరియు లాటరీ తీయడం మొత్తం వీడియో రికార్డు చేశారా అని తల్లిదండ్రుల నిప్పుల ప్రశ్నలు ఉన్నాయని అన్నారు. మరి మీడియాకు ఆహ్వానం ఇచ్చారా అని, ఎంతమంది మీడియా ప్రతినిధులు హాజరయ్యారని ప్రశ్నించారు. ఎంపికైన జాబితా ఏ పత్రికల్లో ప్రచురించబడిందని, ఆ పేపర్ కటింగులు ఎక్కడా అని ప్రశ్నించారు. మరి కనీసం లాటరీలో తీయబడిన పేర్లు తల్లిదండ్రులకు చూపించారా, ఏమైనా మాయాజాలం జరిగిందా అని అన్నారు. స్పష్టమైన సమాధానాలు లేకపోవడం, వీడియో ఆధారాలు బహిర్గతం చేయకపోవడం, లాటరీ ప్రక్రియల్లో జాప్యం, ఇవన్నీ తల్లిదండ్రుల్లో అనుమానాలను మరింత రేకెత్తిస్తున్నాయని, ముఖ్యంగా ఈ వ్యవహారంలో ఏమైనా ప్రజాప్రతినిధుల హస్తం ఉందా అని ఇప్పుడు ప్రశ్న బలంగా వినిపిస్తుందని అన్నారు. ప్రక్రియ నిజాయితీగా జరిగితే మళ్ళీ లాటరీ నిర్వహించండి అంటూ తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు మీడియా సమక్షంలో లైవ్ రికార్డుతో పారదర్శకంగా చేయండి అంటూ తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారని స్పష్టం చేశారు. లాటరీ పద్ధతి ఉద్దేశం పేద అర్హులైన పిల్లలకు న్యాయం, విద్య అందివ్వడమే అని అన్నారు. అయినా ఇది ప్రస్తుతం అధికార దుర్వినియోగం ముసుగులో రాజకీయ లేదా వ్యక్తిగత ప్రయోజనాలకు బలి అయిందేమో అన్న అనుమానం తల్లిదండ్రుల్లో మరింత పెరుగుతుందని విమర్శించారు. పేద పిల్లల కలలు ఎవరి స్వార్థానికి బలి కావద్దని మేధావులు, విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయని అన్నారు. పారదర్శకత, సమగ్రత, న్యాయం ఇవే పరిష్కారమని గట్టిగా స్పష్టం చేశారు.